భారతదేశంలో ఓట్ జిహాద్ అనే ఉద్యమం ప్రారంభమైనట్టు కనిపిస్తూ ఉంది. అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు ముస్లిము హిందూ అని తేడా లేకుండా అందరికీ అందుతున్నప్పటికీ, అందరికీ ప్రాథమిక పౌర హక్కులు సమానంగా ఉన్నప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం ముస్లింలకి వ్యతిరేకం అనే ప్రొజెక్ట్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ, లెఫ్ట్ లిబరల్స్, ముస్లిం సంఘాలు, విదేశీ శక్తులన్నీ కూడా ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాటి ప్రభావం ఇప్పుడు తీవ్రంగా కనిపిస్తూ ఉంది. కర్ణాటక ఎన్నికల్లో అరబ్ దేశాల నుంచి వచ్చి ఎవరైనా సరే ఓటు వేయాలనుకుంటే వాళ్ళకి రాను పోను ఫ్లైట్ ఛార్జీలు ఇస్తామని చెప్పి సున్నీ ముస్లిం సంఘం ప్రకటించి ఒక లెటర్ కూడా రిలీజ్ చేసింది. మీ మీ ప్రయాణ తేదీలు కనుక మాకు ముందుగా రిజిస్టర్ చేసుకుంటే మీకు రాను పోను ఖర్చులు ఇస్తాము, బీజేపీకి వ్యతిరేకంగా వచ్చి ఓటు వేయండి అని చెప్పి పిలిపించింది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే రేపు హిందూ ముస్లింల మధ్య ఎడం అనేది మరింతగా పెరుగుతుంది. దీనివల్ల ఎలాంటి పరిణామాలు వచ్చినా కూడా దానికి కాంగ్రెస్ పార్టీ, లెఫ్ట్ లిబరల్సే బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుంది.